Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అయోధ్యలో జరిగిన వెలుగుల పండుగ ఆధ్యాత్మిక కాంతులతో కలకలలాడింది. భక్తుల సందడి, దీపాల కాంతి, సరాయూ నదీ తీరంలోని 9వ దీపోత్సవం కనుల పండుగగా సాగింది. సంప్రదాయ మట్టి ప్రమిదలలో 26.17 లక్షల నూనె దీపాలను ఏకకాలంలో 2128 మందితో హారతి నిర్వహించారు. ఈ రెండు గిన్నిస్ వరల్డ్ రికార్డులోకి ఎక్కినట్లు యూపీ ప్రభుత్వం వెల్లడించింది. చోటీ దివాళీ పేరుతో ఆదివారం నిర్వహించిన ఈ ఉత్సవాలలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పాల్గొన్నారు. ఈ మేరకు గిన్నిస్ బుక్ ప్రతినిధులు ఈ రికార్డును అధికారికంగా ధృవీకరించారు. ఈ సర్టిఫికేట్లను యోగి ఆదిత్యనాథ్ స్వీకరించారు. దీపోత్సవ వేడుకలతో సరాయూ ఘాట్లు భక్తులతో నిండిపోయాయి. బాలాకాండం నుంచి ఉత్తరాఖండం వరకు 7 కాండాల ప్రదర్శనకు ప్రత్యేక శకటాలు ఏర్పాటు చేశారు. 100 మంది చిన్నారులతో వానరసేన ఊరేగింపు నిర్వహించారు. 100 మంది సభ్యుల బృందం సంగీత, నృత్య, నాటక ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. మణిపూర్, కేరళ, నేపాల్, శ్రీలంక తదితర ప్రాంతాలకు చెందిన కళాకారులు రామ్లీలా, జానపద నృత్యాలను ప్రదర్శించారు. ఇక 3D projection mapping, holographic laser షోలు, బాణాసంచా వేడుకలు హైలైట్గా నిలిచాయి. ఈ ప్రదర్శనతో అయోధ్య ప్రపంచవ్యాప్తంగా ఒక విశిష్ట ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిచింది. రామ్కీ పైడి ఘాట్ వద్ద స్వయంగా హారతులు సమర్పించి రామ మందిరంలో ప్రత్యేక పూజలు చేశారు. దీపోత్సవంలో భాగంగా సీఎం యోగి ఆదిత్యనాథ్ శ్రీరాముడు, సీత, లక్ష్మణుల వేషధారణలో కళాకారులకు హారతి ఇచ్చి పుష్పక విమాన రథాన్ని లాగారు. దీపోత్సవం సందర్భంగా అయోధ్య నగరం మొత్తం కూడా వెలుగులతో నిండిపోయి నలుమూలలా పండగ వాతావరణం నెలకొంది. ఉత్తరప్రదేశ్లో బాలరామ మందిర ప్రతిష్ఠ తర్వాత అయోధ్యకు భక్తుల తాకిడి విపరీతంగా పెరిగింది. జనవరి నుండి జూన్ మధ్యకాలంలోనే 23.82 కోట్ల మంది భక్తులు బాలరాముడిని దర్శించుకున్నారని అధికారులు తెలిపారు. ఈ భక్తులలో 50,000 మంది విదేశీయులు ఉన్నారు. 2017లో మొదటిసారిగా దీపోత్సవం నిర్వహించినప్పుడు 1.78 కోట్ల మంది మాత్రమే హాజరయ్యారు. ఈ ఏడాది ఆ సంఖ్య 10 రెట్లు పెరిగి అయోధ్య పుణ్యక్షేత్రం ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు పొందింది.